అందరికీ నమస్కారం. ఈరోజు బమ్మెర పోతన గారు రచించినటువంటి ఆంధ్ర మహాభాగవతం అష్టమ స్కందంలోని వామన చరిత్ర నుండి దానశీలము అనే పాఠ్యాంశంలో ఓ పద్యం మనం ఈరోజు తెలుసుకుందాం. వామన చరిత్రలో బలిచక్రవర్తి తన కుల గురువైనటువంటి శుక్రాచార్యునితో ఈ విధంగా చెప్తున్నాడు. కారే రాజులు రాజ్యముల్ గల్గవే, కారే రాజులు రాజ్యముల్ గల్గవే, గర్వోన్నతింబొందరే, వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే, భూమిపై బేరైనంగలదే, శిబి ప్రముఖులు బ్రీతిన్ యశః కాములయ్యీరే కోర్కులు, వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవ. మరొకసారి పద్యాన్ని వినండి. కారే రాజులు రాజ్యముల్ గలుగవే, గర్వోన్నతింబొందరే, వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే, భూమిపై బేరైనంగలదే, శిబి ప్రముఖులు ప్రీతిన్ యశః కాములైరే కోర్కులు, వారలన్ మరచరే ఇక్కాలమున్ భార్గవ. భార్గవ ఓ ఆచార్య, కారే రాజులు పూర్వము రాజులు ఉన్నారు, రాజ్యముల్ గలుగవే వారికి రాజ్యాలు ఉన్నాయి, గర్వోన్నతింబొందరే వారు ఎంతో అహంకారముతో విర్రవీగారు, వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. వారి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే, వారేమైనా వారి వరకు వాళ్ళంతా కూడా ఈ సంపదలను మూట కట్టుకొని పోలేదు. భూమిపై బేరైనంగలదే, ఈ లోకములో ఈ ప్రపంచములో వారి పేర్లు కూడా మిగలలేదు. శిబి ప్రముఖులు ప్రీతిన్ యశః కాములైరే కోర్కులు, శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారికి అడిగిన వారి యొక్క కోరికలు తీర్చలేదా? వారలన్ మరచిరేహే, ఆ శిబి చక్రవర్తి వంటి వారిని ఇక్కాలమున్ భార్గవ, నేటి కాలం ఈనాటికి కూడా లోకం మర్చిపోయిందా? మరవలేదు అని పద్యం యొక్క భావం. ఓ ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలు ఉన్నాయి. వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. కానీ వారెవరు కూడా ఈ సంపదలను మూటకట్టుకొని పోలేదు. ప్రపంచంలో వారి పేర్లు కూడా మిగలలేదు. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకం మరవలేదు కదా, మరచిందా? మరవలేదని పద్యం యొక్క భావం. మరొకసారి వినండి పద్యాన్ని. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింబొందరే వారే సిరి మూట గట్టుకొని పోవంజాలిరే భూమిపై బేరైనంగలదే శిబి ప్రముఖులుం బ్రీతిన్ యశః కాములై ఈరె కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా.